Hi guys, welcome back to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. ప్రెజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ అయితే నడుస్తుంది కదా. సో శారీస్ ఏమేమి ఉన్నాయో లక్కీ షాపింగ్ మాల్లో మంచి మంచి పార్టీ వేర్ శారీస్, పట్టు శారీస్, డిజైనర్ శారీస్ అని చాలా వెరైటీ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. మొత్తం చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
నాలుగు రెండు వందలు.
ఓకే, ఫోర్ టవల్స్ వచ్చేసి one ninety nine rupees only. Colours కూడా అవైలబుల్ గా ఉంటాయండి, ఒకసారి చూసేయండి. ఇలా ప్యాక్ లో ఫోర్ అయితే వస్తాయి. ఫోర్ టవల్స్ వచ్చేసి one ninety nine rupees. Okay, and next మనం చూడబోతున్నది వచ్చేసి బెడ్ షీట్స్ అండి. ఫోర్ బెడ్ షీట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. దీనికి పిల్లో కవర్స్ ఉంటాయా? పిల్లో కవర్స్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి కొంచెం సిల్క్ మిక్చర్ ఉంటాయి, కానీ కంఫర్ట్ ఉంటాయి, చక్కగా washable item. Okay, four pieces వచ్చేసి four ninety nine rupees only. Okay, and next మనం చూడబోతున్నది వచ్చేసి పెద్ద బెడ్ షీట్స్ అండి. వెయ్యి రూపాయలకి మూడు అయితే వస్తాయి. Six by six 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 bed sheets అండి. త్రీ బెడ్ షీట్స్ వచ్చేసి triple nine rupees only. And next curtains కూడా ఆఫర్స్ లో ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ కర్టన్స్ అయితే వస్తాయి. మినిమం టూ కర్టన్స్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ఏ కలర్ లో అయినా చూస్ చేసుకోవచ్చు. కర్టన్స్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లుంగీలు చూస్తున్నామండి. లుంగీలు కూడా ఆఫర్ లో ఉన్నాయి. వన్ థర్టీ రూపీస్ కి లుంగీస్ మనకైతే ఆఫర్ లో నైన్టీ నైన్ రూపీస్ కి వచ్చేస్తాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. కలర్ శారీ
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా
ఓకే, కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సిల్వర్ షైన్ అయితే వస్తుంది.
ఇలా బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి okay triple nine
వెయ్యి రూపాయలు. పద్దెనిమిది వందల శారీ వెయ్యి రూపాయలు.
nine eighteen hundred rupees sari discount ఉంది మనకైతే ట్రిపుల్ నైన్ కే వస్తుంది. ఇందులో కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
కలర్స్
ఇందులో వచ్చేసి అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూసేయండి. ఓకే, ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఏ శారీ కావాలన్నా కూడా కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ రూపీస్ ఉంది. ఇవన్నీ కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం డార్క్ పింక్ కలర్ పట్టు శారీ అయితే చూస్తున్నామండి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees, six ninety nine rupees వస్తుంది.
ఫోర్టీన్ థౌసండ్.
బార్డర్ వచ్చేసి ఇలా లైట్ క్రీమ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ కాంట్రాస్టింగ్ గా ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసి మంచి ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా
అండ్ బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయా? ఓకే, అండ్ ఇందులో వచ్చేసి మనం కలర్స్ కూడా చూద్దామండి ఒకసారి.
ఇది
ఇది వచ్చేసి dark pink colour and this one is light pink colour. And next maroon with green combination, contrasting లో బార్డర్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine shade with blue combination
pink green.
and pink with green combination అండి. ఏ శారీ తీసుకున్నా కూడా చక్కగా ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి మన విజయవాడ లక్కీ షాపింగ్ మాల్ లో. ట్రిపుల్ నైన్ కి ఉండే శారీ ఫైవ్ డబల్ నైన్ రూపీస్ లో వచ్చేస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి వైలెట్ షేడ్ అండి. లావెండర్ షేడ్ కలర్ శారీకి వైలెట్ వైన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి green colour with complete sari వచ్చేసి వెరీ షైన్ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ. పళ్ళు పార్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా కంప్లీట్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది? కాస్ట్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ శారీ మనకైతే లెవెన్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి five double nine. Okay, and next మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి మంచి జిమ్మిచ్చు శారీస్ అయితే చూస్తున్నామండి. ట్రెండింగ్ వైలెట్ కలర్ శారీ అయితే చూస్తున్నాము. కంప్లీట్ గా కట్ వర్క్ ప్యాటర్న్ లో ఇలా లీవ్స్ అయితే వస్తాయి. సెమీ ఇవన్నీ కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి ఈ శారీ లుక్ అయితే చూడండి. కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Violet colour, blue colour, green colour and red colour, ఇలా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen hundred and forty nine rupees ఉంది. ఓకే, ధర్మవరం పట్టు శారీస్ అయితే ఆఫర్స్ లో ఉన్నాయండి, ఒకసారి చూడండి. మంచి లెమన్ ఎల్లో కలర్ శారీకి వైలెట్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఫుల్ గా చాలా లైట్ వెయిట్ గా ఉంది శారీ వచ్చేసి. బ్లౌజ్ ఎలా ఉంటుంది అండి? ఓకే, కలనేత షేడ్ లో బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది కట్టు చెంగా. ఓకే, ఒకసారి ట్యాగ్ చూపించరా, ప్రైస్ ట్యాగ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మూడు వేల రెండు వందల శారీ మనకైతే fifteen hundred and ninety nine rupees కి వచ్చేస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది కదండి, పెళ్లి కూతుర్ల కోసం అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా ధర్మవరం పట్టు శారీ. ఓకే, హాఫ్ వైట్ లో మంచి పీచ్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి కలనేత షేడ్ లో. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్ అయితే కనిపిస్తుంది. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్డిష్ పింక్ షేడ్ లో అయితే వస్తుంది. బార్డర్ కూడా చూడండి స్లీవ్స్ దగ్గర చాలా సూపర్బ్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి ఇది ఈ శారీ కూడా సేమ్ కాస్ట్ లోనే ఉందండి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదేం శారీ సార్?
ఫ్యాన్సీ శారీ వస్తుంది మేడం, కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ గా కలంకారీ ప్రింట్ తో ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నాం అండి మనం. Okay, Shahjahan and Mumtaz theme.
sari మొత్తం
Okay, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఏంటండి అదే చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ అయితే.
ఫోటో ఫ్రేమ్ టైప్ వస్తుంది మేడం.
ఒకసారి చూడండి, Shahjahan and Mumtaz.
మనకి బార్డర్ కూడా Python border Type వస్తుంది.
Okay, zari border కాకుండా ఇలా పైతానీ తో అయితే వస్తుందండి కంప్లీట్ గా. అండ్ పళ్ళు కూడా చాలా యూనిక్ గా ఉందండి. టాజిల్స్ కూడా వచ్చాయి ఈ శారీకి. అండ్ ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఈ శారీ కాస్ట్ వచ్చేసి eleven hundred and ninety nine rupees only. ఇందులో కలర్స్ ఉంటాయా? సింగిల్ కలరా? ఇది ఒక్కటే కలరా?
Three colours designs కూడా మారుతాయి.
okay, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి. ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి చూసేయండి. అన్ని లైట్ పేస్టల్ షేడ్సా? ఓకే
ఇదిగో మేడం, ఇందులో ఇది ఒకటి.
ఓకే, అసలు థీమ్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, దీనికి వచ్చేసి మంచి రెడ్ ఫోర్ట్, తాజ్ మహల్ అదే థీమ్ లో అయితే ఉంది. డీటెయిల్ గా ఒకసారి చూడండి.
మీకు ఫ్లోరల్
ఓకే, ఈ శారీ వచ్చేసి సేమ్ అదే ప్యాటర్న్ లో ఫ్లోరల్ అయితే వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ తో. మీకు కొంచెం యూనిక్ గా స్పెషల్ గా కనిపించాలంటే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి only for rupees eleven ninety nine rupees ఉంది.
వచ్చి పోచంపల్లి డిజైన్ అండి.
ఓకే,
పోచంపల్లి శారీ
ఇది వచ్చేసి పోచంపల్లి శారీస్. ఓకే, ఫ్యాన్సీ వస్తుంది, ఇక్కత్ బార్డర్.
ఫ్యాన్సీ టైప్ వస్తుంది. బోర్డర్
శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. మంచి పీచ్ కలర్ కి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. బార్డర్ అండ్ పళ్ళు అయితే కాంట్రాస్టింగ్ లో చాలా బాగుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ కి కూడా స్లీవ్స్ దగ్గర బార్డర్ అయితే వస్తుంది. కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. అండ్ ఇందులో కూడా అన్ని లైట్ పేస్టల్ షేడ్స్ ఏనా? అన్ని లైట్ పేస్టల్ కలర్స్ అండి. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
eight hundred
Eight hundred rupees only. Okay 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 Banaras fancy tissue type అయితే వస్తుందండి.
fancy sari Banaras.
శారీ అయితే కంప్లీట్ షిమ్మర్ షైన్ అయితే ఉంది టిష్యూలో. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా, చాలా సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు. ఓకే, షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. స్లీవ్స్ దగ్గర చిన్న బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి okay Two thousand rupees ఉండే శారీ మనకైతే ఆఫర్ ప్రైస్ లో fifteen forty nine rupees only.
Two thousand sari madam, fifteen fifteen forty.
Next మనం చూడబోతున్నది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ లోనే, ఫ్యాన్సీ శారీలోనే క్రష్ టైప్ అయితే వచ్చిందండి. కంప్లీట్ గా పింక్ కలర్ శారీకి big border navy blue colour అయితే వచ్చింది డార్క్ బ్లూ లో. And this one is short pallu. And ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి క్రష్ లోనే ఇలా వస్తుందండి, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? ఎంత?
తొమ్మిది వందలు.
Nine hundred rupees only. Okay, blouse కూడా వన్ మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది కదా. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా? ఓకే, డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి అండ్ కలర్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అన్ని కూడా dark colours. Okay, and next వచ్చేసి మనం మంచి బెనారస్ జార్జెట్ శారీ అయితే చూస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ గా, ఇంతకు ముందు వీటినే రోలింగ్ శారీస్ అనేవాళ్ళు కదా. ఓకే, మంచి పింక్ కలర్ కి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు అయితే వస్తుందండి. అండ్ బార్డర్ కూడా ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా plain blouse with small border అయితే వస్తుందండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Thirteen hundred madam.
Thirteen hundred rupees only. Okay, and ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయా? ఓకే, కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. బిగ్ బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి, స్మాల్ బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ మనం చూడబోతున్న శారీస్ వచ్చేసి జార్జెట్ లో కట్ వర్క్ ప్యాటర్న్ ఉన్న శారీస్. మంచి గోల్డెన్ వర్క్ అయితే వస్తుందండి. బ్రైడల్స్ కి అయితే చాలా బాగుంటుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మంచి నావీ బ్లూ కలర్ శారీకి.
శారీ మొత్తం ఎలా వస్తుంది?
కంప్లీట్ శారీ కూడా గోల్డెన్ థ్రెడ్ తో వర్క్ అయితే వస్తుందండి. కట్ వర్క్ ప్యాటర్న్ లో శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Fourteen hundred.
Okay, blouse కూడా వర్క్ అయితే వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి fourteen hundred rupees only. And ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉంటాయా?
ఉన్నాయి మేడం, ఆరు వేలు.
ఓకే, సూపర్ ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్నది కూడా వచ్చేసి light weight Banarasi georgette sari అయితే చూస్తున్నామండి. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది బార్డర్. ఓకే, అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి twelve ninety nine rupees only. Complete sari అయితే ఇలా బుటీస్ అయితే వస్తాయండి. శారీ అయితే కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ లోనే బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అయితే వస్తుంది. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ ప్యాటర్న్ లోనే మనం వచ్చేసి టిష్యూ టైప్ శారీ అయితే చూస్తున్నాము. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
బ్లౌజా? క్రష్ లో టిష్యూ టిష్యూ ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి క్రష్ లో టిష్యూ అయితే శారీ చూస్తున్నాము. మంచి బ్లూ కలర్ శారీ అయితే వస్తుందండి. దీనికి వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది కాంట్రాస్టింగ్ లో. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? కాస్ట్ అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి twelve forty nine rupees only. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయా? అన్ని కూడా అన్ని కూడా లైట్ పేస్టల్ షేడ్స్ అండి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ లో బ్లౌజెస్ అయితే వస్తాయి. లైట్ కలర్ శారీస్ కి డార్క్ కలర్ బ్లౌజెస్ అయితే వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంది.